లోపల పైకి ఏం మీద పైకి పట్టుకో, పైకి పట్టుకో.
రాని కొద్దిగా రాని కొద్దిగా రాని కొద్దిగా రాని నేను వేస్తున్నా.
ఆ? రానే?
వేసే ఇంకా
అయిపోతుంది, అయిపోతుంది. ఒక చిన్న అది చిన్న కట్ట పెట్టు టైర్ కింద ముందర పక్క.
టైర్ కింద పెట్ట
ఇదే కరెక్ట్. అక్క అక్క ఇచ్చింది అక్క. ఇడ పెట్టు ముందర పెట్టు.
ముందర కట్ట. ఇది లేపనికి రాదా అన్న?
జాకే అయ్యో లోపలికంటే సరే అంటే
లేపనికి రాదు, ఎట్లా కింద పడడానికి.
అట్లా కింద పడండి.
ఏమో అన్ని ఈజీ ప్రాసెస్ లాగా కావాలి పనులు.
టెక్నీ టెక్నీషియన్ తీయండి తీయండి. భద్రం, మీరు వేసుకోకుండా జాగ్రత్త.
పెట్టింది. నువ్వేం పట్టుకోకుండా
అవి పక్కకు పెట్టేసి కింద కానీ
ఇది తలుపుల.
ఆ దానికి వస్తుంది, మనకు చిక్కుడు చెట్టుకు వస్తుంది. పక్కకు పెట్టేసి.
ఎందుకు అసలు పెడుతున్నావు? ఇట్లా పెట్టేస్తాయి ఇవన్నీ.
ఇవి వేరేటి కట్టెలు ఇట్లా.
ఎంతసేపు వేసినారో ఏమో అన్నీ.
మస్తు కష్టపడి
వాట్సాప్ పెట్టిందా అక్క? వాట్సాప్ పెట్టిందా?
పెట్టింది. ఎవరన్నా నువ్వు ఎవరి పిల్లగాడివి? ఎవరు నువ్వు ఇంతకి? శ్రీరంగాపురంలా
తెలంగాణ మేము తెలుగు
తెలుగులా కాళనరసింహ బంధువులా?
వాళ్ళు పెద్ద వాళ్ళు అవుతారు, మా వాళ్ళు కాలువలు అవుతారు, మేము ఆవులలో మా ఇంటి పేరు.
మీరు ఎక్కడ సైడ్ మీ ఇండ్లు? చిన్న బడితికా బడితికా?
చిన్న స్కూల్ ఉంది కదా
అవునులే.
అక్కడ. మీరు శ్రీరంగపురం చదివిరా?
అవునా, అందుకోసం అడుగుతున్నాము.
అదే నేను అడిగింది.
శ్రీరామ్
అక్కడ మీ క్లాస్మేట్స్ ఎవరున్నారు అక్కడ? తెలుగు మా తెలుగులో
ఇప్పుడు మంగళజ్యోతి ఉందే, మంగళగట్ట వాళ్ళ బిడ్డ వాళ్ళ
వాళ్ళ ఎక్కువ ముందుకు ఉంటుంది. తెలుగు వాళ్ళు ఎవరు లేరా? తెలుగు
ఉన్నారు కానీ అంత ఐడియా లేదు.
ఐడియా లేదేమో,
ఏడ ఐడియా ఉండదు.
ఎందుకంటే అందరు చదువు చదివిన వాళ్ళు కదా, తెలుగు వాళ్ళు గొల్లోళ్ళు అందరు చదువుకున్న వాళ్ళే కదా.
పడిపోతుంది అన్నారు.
మాది ఎక్కడ చిన్న చిన్న స్కూల్ సైడ్.
అదే ఆమె మేము పోతుంది మేము వాళ్ళ ఇంటికి. ఏమో మా నాయన అది పని చేస్తుండే బా, వాళ్ళకి చేను పని చేస్తుండే మీ చిన్న స్కూల్ కాడనే. ఏమో పేరుండే ఆయన పేరు, ఆయనకైతే ఐడియా ఉంటుంది. మెల్లగా గోడకేయద్దు, గోడకేయకుండా వాళ్ళ బండలు కూడా వాళ్ళు.
నాకు వర్క్ మొత్తం అయిపోయిందా?
అది ఇది మనది కాదు, కిరాయిది.
మీరు సొంతంగా కిరాయి
సొంత ఇల్లు మనది గద్వాల, కిరాయి
అట్లనా? ఏం చేస్తారు?
బంగారు షాపు
జ్యువెల్ ఏడా?
మన సినిమా టాకీస్ లైన్ సూగురు బాబు వాళ్ళ దాంట్లో ఉన్నాం మేము.
ఆహా, ఆడ
మన ఊరు సూగురు బాబు ఉన్నాడా?
ఆడ సినిమా గల్లీలా? సినిమా టాకీస్ గల్లీ కృష్ణ డాక్టర్ హాస్పిటల్. ఆహా, కృష్ణ సార్ డాక్టర్ హాస్పిటల్ ఆపోజిటా? పక్కల్లా?
పక్కనే.
పక్కల చేపల కేంద్రం ఉండొచ్చు ఇంతకుముందు పాతది. ఓకే ఓకే, జాగ్రత్త, జారియకూడదు, పట్టుకుంటే బిగ్గిన పట్టుకోవాలి.
మొత్తం ఇవి ఉన్నాయి, నునుగులు ఉన్నాయమ్మా. అమ్మా ఇవి ఉన్నాయి
ఏం కావు అవన్నీ, ఏం కావు, ఏం కావురా అవన్నీ, ఏం కావు అంటున్నా.
నుసుగులు అమ్మా. ఆ చెట్టు దానిలోకి దీంట్లోకి ఎక్కుతుంటే కొరుకుతాయి
కొరకవా దాని కొరుకుతారు
ఏంటి
అట్ట పేపర్లు చెదలు
చెదాలంట
ఏం కాదు, ఏం కాదు, అంటిస్తే పోతూనే ఉంటది.
అన్ని పొయ్యిలేకి పెడితే అన్ని పోతాయి.
చెదలు. నేను అన్నది ఒక్కదానికి ఎక్కిందంటే అంతా కట్ట.
రెండు రెండు పట్టేయరా
గుచ్చుకుంటున్నాయి.
లేకపోతే తట్ట తీసుకురా, తట్టలు వేస్తా అన్ని వేస్తా వంపేయద్దు. తట్టలు చూడు ఒకసారి తట్టలు.
లేకపోతే ఒకట్లా దగ్గర
అది రాదంట, అట్లే అడిగిన నేను.
ఏంది లిఫ్ట్ లేదా? పెట్టేయాలి ఒకటి సపరేట్.
నేను అన్నది ఇట్లా అంటూ ఉండాలి. ఏదైనా కట్ ప్లేట్ అన్న
రావులే రావేమన్నా అల్కాన్ సామాన్లా దానికి రానికే.
కొడుకాక
చిన్నోడని
పెద్ద ఆయన
జాబ్ చేస్తారు హైదరాబాద్. గోడ కొడనియద్దు.
నేను బోర్డు కూడా కూడా కొంచెం ముందరిపోయినా, అదే ఇంకా బోర్డు కనబడతలేదు కమాను కార్సీ అంటున్నారు అని ఆడ ఆడికి పోయినా. మళ్ళీ చూస్తే మళ్ళీ చూస్తే కనబడుతుంది బో గేట్.
వెనక వెనక పెట్టాలి ఇవన్నీ.
మళ్ళీ వెనకాలే పెట్టుకుందాం ఫస్ట్ ప్రస్తుతానికి. ఇప్పుడు ఆటో ఈ నుంచి ఆడికి పోదు కదా, దింపుకోవాలని దింపుకోవాలి కదా. మెల్లగా గోడ గిడ పడకుండా. ఆయనకు ఒకటే చెయ్యన్నా, హ్యాండిక్యాప్డ్ బాబు.
అందరు అందరూ
గొడ్ల పని చేసిన వాళ్ళకి అలవాటు. వీళ్ళు గొడ్ల పని చేసారా వీళ్ళ నాయన, వాళ్ళ నాయన బంగారు
ఏ పని చేస్తారు మీరు? అప్పుడు మీ నాన్నకంతా చేసింది కాబట్టి కొంచెం అలవాటు.
మాకు అలవాటు
అది ఇట్లా కొంచెం టచ్లో ఉండాలి కదా, అదైతేనే గోల్డ్ అయితేనే ఉంటావా?
లేదనా
అరుగుతే అరుగుతాయి కదా.
వా అదే అలకాని పని, ఇది మొట్ట పని,
ఏది గోల్డ్?
గోల్డ్ అలకాని పని.
గోల్డ్ ఫ్యాన్ కింద కూర్చున్నంటే లేచేది లేదు. ఇదేమో
ఇది చెమట లేనిది కష్టపడంది రాదు, కష్టమే రావాలి దీనికి, మోటు కష్టం.
ఒక్క మాట అడిగినందుకు మా బావ నోటీస్
ఓ కట్టెలు లేవు కట్టెలు లేవు అంటే చెప్తే కట్టెలు లేవంటే ఊడిస్తే మొత్తం పండి పండి తిరుగుతుంది అని చెప్తే అవును కదా బాబు ఉన్నోటి వెళ్ళి అంటాడు ఏం చేసిన.
అక్కడ ఎంతసేపు అయింది ఎత్తడానికి అక్కడ?
ఓ ఆడ ఎత్తుతున్నారు, అది టైర్కు సీల కొట్టింది అప్పుడే పోయేటప్పుడే. ఈ లోడ్ ఎత్తినాక ఇంకా అది జాకి లేస్తలేదు. ఇంకా ఇంకా మళ్ళీ అట్లనే ఊరికి వచ్చిన ఆడ గాలి పట్టించుకుంటా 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 వచ్చిన వాళ్ళకు ఇంకోటి మళ్ళీ వచ్చి ఊర్లో వచ్చి టైర్ మార్చుకొని టైర్ వానికి ఇచ్చి వస్తుంది.
చేతి భద్రనే. మాకు జమలమ్మ ఉందన్న, జమలమ్మ చేసేది ఉంది.
జంషేడా ఇంకా గద్వాల చేసేది జంషేడ్.
అందుకోసమే కట్టెలు పంపెట్టుకోవాలంటే ఉన్నాయిలే అమ్మ పంపిస్తాలే అని.
ఇవి ఎందుకు ఆడ పోయి కిందకే ఇవి అంతా ఇప్పుడు సిలిండర్లో వాడుతున్నారు పెద్ద పెద్ద అట్లనా?
ఏం లేనా మేము పొయ్యి మీదే చేస్తాము.
ఆ ఓపిక ఉందే
మేము అన్ని ఇంపార్టెంట్ చూసుకుంటాం, మంచిగా వంటలు కమ్మ ఉండేవి చేసేది. వంట మంచి కాదు మళ్ళీ మేమే
మీరే మళ్ళా వంట మనిషి అయితేనేమో కట్టెలు గిట్టెలు లేదు.
లే లే మేమే చేసుకుంటాం. అందరం ప్రతి పిల్లలమే, వంద మంది మీద మేమే చేసుకుంటాం.
అమ్మ నయం ఎంత ఓపిక ఉంటే బాగానే ఉంటుంది.
మేము అన్నీ అట్లనే అందరు మా ఆడపిల్లలు మా యారాన్లు అందరం కలుస్తాం చేస్తాం. డాడీ ఫోన్ చేయనైనా ఫోన్ పే చేయమని అంకుల్ పైసలు
ఫోన్పే లేదు నాకు,
మళ్ళీ అట్లా
క్యాష్.
మళ్ళీ షాప్ కడుకోతారా?
ఓ మళ్ళీ అనుకున్నా నేను మళ్ళా
మళ్ళీ ఇప్పుడు అట్టకెళ్ళే కదా పోయేది ఊరికి. చౌరస్తా కాడ ఇట్లా పంపి అయిపోయాడు కృష్ణ డాక్టర్ దగ్గర.
అవు కానీ కాడికేమో కానీ అన్న నువ్వు రావు ఇట్లా
ఆయన ఇప్పుడే ఏడుపు స్కూటీ మీద నాకు కాలు గుంజుతున్నాయి చేతులు గుంజుతున్నాయి అని. ఒక చెయ్యి కదా నడపనికి తిప్పలయ్యి ఏడుస్తున్నాడు. ఫోన్ పే పెట్టుకులేవా ఈ జమానాలో?
ఉంది. రెండు ఉన్నాయి నాకు, ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, రెండు ఉన్నాయి.
మళ్ళీ వేయించుకో.
అమౌంట్ చేస్తారు మీరు కానీ పడతలేవు అవి.
ఎందుకట్లా?
ఇప్పుడు ఇట్లా అన్న దగ్గర మన ఫోన్పే గూగుల్ పే మా దోస్తాన్ని కొట్టిస్తే
ఇప్పుడు కూడా అట్లా కొట్టింది.
అది ఎందుకో అయిపోతుంది మధ్యలోనే, పైసలు వస్తలేవు దాంట్లోకి.
ఏది ఎస్బీఐయా యూకో బ్యాంకా?
ఎస్బీఐ ఎస్బీఐ
ఎస్బీఐ మారుకురంటే
చాలా మంది కొందరు క్యాష్ లేక అమౌంట్ కొడుతున్నారు కానీ అవి వస్తలేవు
మాకు రోజు అదే ఫోన్ పేలే ఇంకా బిజినెస్ కి.
మీకు. అవునులేమో, ఇప్పుడు క్యాష్ ఎవరు వాడుతున్నారు? అన్ని ఆన్లైన్ పేమెంటే వాడుతున్నారు.
అట్లా ఉండడమే నయమన్నా మా దందకి, లేకపోతే దొంగలు ఏమన్నా దొంగలు ఉన్నారు. బంగారు రేట్లు ఎక్కువైనాయి.
రోజు రోజు అట్లా పెరిగిపోతుంది. డబ్బులు దొరుకుతాయి.
కట్టే లోపలికి.